ఆరు వేల రూపాయలు కనీస వేతనం, ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం, ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం. చనిపోయిన, రిటైర్ అయిన వారి కుటుంబాల్లో వెంటనే ఉద్యోగాల్లోకి.
మున్సిపాలిటీలో మూడో తారీఖు నుంచి సమ్మె చేయడానికి నిర్ణయించి నోటీస్ ఇచ్చి ఉన్నారు. అందులో భాగంగా ఇవాళ అన్ని మున్సిపాలిటీల దగ్గర ధర్నా కార్యక్రమాలు చేస్తున్నాం. ఏం చేయాలంటే ఇవాళ కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అలాగే కార్మికులు కుటుంబాల్లో చనిపోయిన పిల్లలందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని, మరి పర్మనెంట్ కార్మికులకు ఇవ్వాల్సిన ఎరియర్స్ అన్ని వెంటనే చెల్లించాలని, రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని ఈ సమ్మె నోటీస్ ద్వారా పరిష్కరించుకోవాలని, ప్రభుత్వం సమ్మెకు వెళ్లకుండా ఈ కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలి. ఏం చేతంటే ఇవాళ వీళ్ళకి ఇచ్చే పదిహేను వేలు పద్దెనిమిది వేలు ఏ రకంగానూ కూడా వీళ్ళు బతకడానికి సరిపోవట్లేదు. ఇవాళ ఉన్న ధరవార్ల ప్రకారం మరి ఇవాళ supreme court ఎప్పుడో పది సంవత్సరాల క్రితం తీర్పిచ్చింది ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనాలు ఇవ్వాలని. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ మున్సిపల్ కార్మికులకి ఇందులో పనిచేసే వాళ్ళకి ఇరవై ఆరు వేల రూపాయలు ఏ ఒక్కరికి కూడా ఇవ్వట్లా. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ సమ్మెకి వెళ్ళవలసిన పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ ఊళ్ళు పెరిగిపోయి పెరిగిపోయినాయి, జనాభా పెరిగిపోయారు. ఆ జనాభాకి పెరుగుదలకు అనుగుణంగా కార్మికులు లేరు. మరి కార్మికుల సంఖ్య పెంచవలసిన పరిస్థితి ఉంది. ఈ కార్మికులపై పనిభారం పెరిగిపోయింది. ఈ చెత్తా చెదారం ఎత్తుకునే కార్మికులు, ఈ రొచ్చు రొంపులో పనిచేసే కార్మికుల ఆరోగ్యాలు చెడిపోయి వాళ్ళు చనిపోయినట్లయితే వాళ్ళ కుటుంబంలో సభ్యులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ రోజు కూడా ఒట్ల ఆ ఖాళీలు అలాగే ఉన్నాయి, రిటైర్మెంట్ అయిన ఖాళీలు అలాగే ఉన్నాయి. కార్మిక సంఖ్యను పెంచకుండా ఇవాళ ఈ కార్మికులతోనే వెట్టి చాకరీ బానిసత్వం చేయించుకుంటూ వాళ్ళకి ఇవ్వాల్సిన కనీస జీతాలు కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం రాక్షసత్వంగా వెళ్తుంది. కాబట్టి కార్మికులు భవిష్యత్తులో మూడో తారీఖు నుంచి సమ్మెకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే పిలిచి వీళ్ళ డిమాండ్ సానుకూలంగా పరిష్కరించాలని aituc కోరుకుంటుంది.